హాయ్ అందరికీ నమస్తే, welcome to Leela vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజైతే మీకోసం మంచి వీడియో అయితే తీసుకొచ్చేసాను. ఇదిగోండి, మేమైతే ఒక 10 మంది ఆడవాళ్ళం అయితే ఒక చీటీ అయితే స్టార్ట్ చేసామండి. చూసారు కదా, ఫస్ట్ ఫస్ట్ ఈ నెల స్టార్టింగ్ అనమాట. ఇదైతే చీటీ అమౌంట్ అందరైతే నాకు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ చీటీ అయితే నాకే ఇచ్చారు. మేము 10 మంది ఆడవాళ్ళం ఏం చేసామంటే, ఇప్పుడు మాకు ఏదన్నా అవసరమైతే ఇంట్లో మగవాళ్ళని అడగాలి, మనకి ఏదన్నా మనం కూడా సొంతంగా ఏదో ఒకటి చేద్దామని చెప్పి అయితే ఇలా అయితే అనుకొని ఒక చీటీ అయితే స్టార్ట్ చేసాం. 10 మంది మేము ఒక్కొక్కరు ఒక 1000 రూపాయలు కలిపి 10,000 అయినాయండి. నెల నెల ఇదే పద్ధతిలో అందరం కలిసి తలా ఒక 1000 రూపాయలు అయితే తీసుకొని వచ్చేస్తాం. ఇంకా పేర్లు రాసి అయితే ఒక డబ్బాలో వేసి తీస్తామన్నమాట. ఎవరి పేరు వస్తే వాళ్ళకైతే అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. ఇందులో కమిషను అట్లాంటివి ఏమి ఉండవండి. ఆడవాళ్ళకి ఉపయోగపడాలని చెప్పి అయితే ఇలా అయితే అనుకొని 10 మందిమి ఇలా అయితే చీటీ స్టార్ట్ చేసేసాం. అయితే ఫస్ట్ చీటీ అయితే నాకే ఇచ్చారనమాట, నేనే తీసుకున్నాను. ఈ నెల అయితే డ్రా తీయలేదు, నెక్స్ట్ మంత్ నుంచి డ్రా తీస్తాం. అప్పుడు ఎవరి పేరు వస్తే వాళ్ళకైతే ఇస్తామన్నమాట. నేనైతే మేనేజర్ని అని చెప్పేసి ఫస్ట్లో చీటీ అయితే నాకు ఇచ్చేసారు. ఎందుకంటే కమిషన్ లేదు మనకి, తర్వాత తీసుకుంటే ఏ లాభం ఉండదు కాబట్టి ఇలా మొదట్లోనే తీసుకుంటే ఏమైనా మనకి యూజ్ అవుతుందని చెప్పి అయితే మొదట్లోనే ఫస్ట్ చీటీ అయితే నేనే తీసుకోవడం జరిగింది. ఈ 10,000తోటి నేనేం చేస్తాను, ఏంటి, ఏం వ్యాపారం చేస్తానో మీకైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మనము ఆడవాళ్ళం కూడా ఏదో ఒకటి చిన్నదన్నా చేయాలన్నమాట. మనం ఇంట్లో ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు మగవాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నామని ఫీల్ అవుతూ ఉంటాం కదా. అలాంటప్పుడైతే ఇట్లా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం చేసుకోవచ్చు. ఇంట్లోనే ఉండి పిండి వంటలు చేయటం కానీ ఇంకేదైనా చిన్న మనకు చేతనైనది చేయొచ్చు అనమాట. మనం మగవాళ్ళకి హెల్ప్ చేయకపోయినా వాళ్ళకి ఇవ్వకపోయినా ఇబ్బందిగా ఉన్నప్పుడు వాళ్ళని టార్చర్ చేయకుండా మనకంటూ ఒక రూపాయి ఉండాలని చెప్పి అయితే ఇలా చేయాలని ఆలోచించుకొని ఇలా అయితే స్టార్ట్ చేసేస్తాం. నేనైతే ఈ 10,000తోటి ఏం వ్యాపారం చేస్తానో ఏంటో రేపు నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. మీరైతే మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక నుంచి మన ఛానల్లో ఇట్లాంటి వీడియోలే వస్తాయి, మంచి మంచి వీడియోలు వస్తాయి. ఆడవాళ్ళు డబ్బులు ఎలా దాచాలి, ఇంట్లోకి ఇచ్చిన వాటిల్లో కూడా మనం మొత్తం వాడకుండా రోజు ఒక 10 20 పక్కకేస్తూ ఉండాలండి. నేనైతే ఒక్కొక్కసారి మిగిలితే ఎంత అమౌంట్ మిగిలితే అంత అమౌంట్ పక్క పెట్టేస్తూ ఉంటాను. అవి అప్పుడప్పుడు అవసరాలకి యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట, పిల్లలకైనా మనకైనా.
అలా మనం ఆడవాళ్ళకి చెప్పనవసరం లేదు ఎలా దాచాలి డబ్బులు అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ తెలియని వాళ్ళ కోసం ఇలా అయితే మనకి ఒక్కసారి అమౌంట్ కావాలంటే రాదు కదండి. మనం ఎవరినైనా అప్పుగా అడిగి తీసుకున్నట్టయితే వడ్డీ నెల వచ్చేసరికి వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది. ఇలా కనుక మనం చీటీ వేసుకుంటే మనకి ఒక్కసారి అమౌంట్ రావడం జరుగుతుందన్నమాట. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ డబ్బులతో ఏం చేస్తానో చూపిస్తాను.